ఇవాళ ముఖ్యంగా పెద్దల సభ అంటే శాసన మండలి అంటే రాజకీయ పునరావాస కేంద్రాల తయారీ ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను ప్రశ్నించి ప్రజలకు రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా మరి మండలిలో గౌరవప్రదంగా ప్రవర్తించేటువంటి ఈ వ్యవస్థలో ఏ పార్టీకి ఆ పార్టీ ప్రయోజనాల కోసం మరి శాసన మండలి సభ్యులుగా గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఎవరైనా సరే వారి పార్టీ ప్రయోజనం తప్పించి ప్రజల ప్రయోజనం కానీ లేదా రాష్ట్ర ప్రయోజనం కానీ మాట్లాడే పరిస్థితి లేదు. మొట్టమొదటిసారిగా శాసన మండలిలో సకల జనుల గళమవ్వాలని నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ, అదేవిధంగా న్యాయవాదులు కానీ ప్రతి ఒక్కరి సమస్యలపై శాసన మండలిలో ప్రతిధ్వనించాలనే ఒక నిర్ణయంతో వాళ్ళ మరి రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. మరి వాళ్ళ కాకినాడలో ఉన్నటువంటి న్యాయవాదులందరినీ కూడా, న్యాయవాద మిత్రుల్ని, పెద్దలందరినీ కూడా కలిసి వారి యొక్క మద్దతును ఆర్జిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళ మాటిస్తూ ఉన్నాను. ఏదైతే చదువుకున్నటువంటి విద్యావంతులు చట్టసభల్లో హోందాగా ప్రవర్తించి చట్టాన్ని రాజ్యాంగాన్ని కాపాడి ప్రజల హక్కులు సకల జనుల హక్కులు కాపాడాలో దానికి కట్టుబడి ఉంటానని మాటిస్తూ అందరి సహకారం కోరుకుంటూ రాబోయే మార్చిలో జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికలలో మీ అందరి సహకారం ఆశిస్తూ మరోసారి మాటిస్తూ ఉన్నాను. సకల జనుల గళం నేను అవుతాను శాసన మండలి అని చెప్పి తెలియ.